అందరికి షలోం. ప్రార్థన. పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అడోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ప్రేమమయుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, మహిమాస్వరూపి, అల్ఫాయు ఒమేగా అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఉదయకాల వాక్య ధ్యానములో మమ్మలను బలపరిచి స్థిరపరిచి ఆయత్తపరచుచున్నందులకై, మా మనోనేత్రమును వెలిగించుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మా యొక్క నడవడికను మార్చుకొని నీ యొక్క చిత్తములో నీ యొక్క ప్రణాళికలో పాలిభాగస్తులు అగునట్లుగా మా మనో మనోనేత్రమును వెలిగించి నడిపిస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మాకెవరికైనా అనారోగ్యం ఉంటే ఆరోగ్యమును దయచేయండి. మేము అవ మాకు అవసరత ఉంటే అవసరతను తీర్చండి. న్యాయముగా నీతిగా మేము నడుచుకుని లాక్కున మా యొక్క నడవడిక కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా మమ్మల్ని నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాపమునంతా పోగొట్టి ప్రాచీన స్వభావము తొలగించి, పాపమునంతా పోగొట్టి ప్రాచీన స్వభావము తొలగించి, అమ్రాను శక్తితోనే నూతన జీవులుగా మార్చెను. ఆమ్రాను శక్తితోనే నూతన జీవులుగా మార్చెను. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో యావే గొర్రె పిల్ల ఇవేగా, మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో యావ గొర్రె పిల్ల, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. న్యాయాధిపతుల గ్రంథము పదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అబీమెలెకు గిద్యోను కుమారుడు, లేదంటే యెరుబ్బయలు కుమారుడు, యెరుబ్బయలు కుమారుడు అబీమెలెకు చనిపోయిన తర్వాత ఇశ్శాఖారు గోత్రమునకు చెందిన దోదో మనవడు పువ్వా కుమారుడు తోల న్యాయాధిపతిగా నుండి ఇరవై మూడు సంవత్సరములు ఇజ్రాయేలీలను ఏలినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆ తర్వాత గిలాదు దేశస్థుడైన యాయీరు ఇరవై రెండు సంవత్సరాలు ఇజ్రాయేలీలను ఏలినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ యాయీరుకి ముప్పది మంది కుమారులు ఉన్నారు. ఆ ముప్పది మంది కుమారులు ముప్పది గాడిదలను ఎక్కి మరి తిరుగుతూ ఉండేవారు. అలా తిరుగుతూ వీరికి ముప్పై గ్రామములు, ముప్పై ఊరులు వీరికి కలిగి ఉండినందున ఈ ముప్పై ఊరులను కూడా యాయీరు గ్రామములు అని పిలిచేవారు. ఆ తర్వాత ఇజ్రాయేలీలు కొంతకాలానికి మళ్ళీ బయలులను, అష్తారోతు దేవతలను వీరు పూజించడం మొదలుపెట్టేశారు. వీళ్ళెవరంతకీ సిరియనుల, సీదోనీయుల, అమోరీయుల, మోయాబీయుల, ఫిలిష్తీయుల మరి దేవతలు అన్నమాట. ఏవి? అష్తారోతు, బయలు దేవతలు. ఆ దేవతను వీరు పూజించటం వల్ల వీరికి మళ్ళీ శ్రమలు మొదలయ్యాయి. మొదలైనప్పటికీ మళ్ళీ తిరిగి అదోనే వారికి ప్రార్థన చేసినప్పుడు ఆయన అంటున్నాడు వారితో, నేను అమ్మోనీయుల చేతుల నుంచి, ఫిలిష్తీయుల చేతుల నుంచి, ఆదోనీయుల చేతుల నుంచి, సీదోనీయుల చేతుల నుంచి అందరి వశములో మీరు ఉంటే, కఠిన శ్రమలు అనుభవిస్తూ ఉంటే నేను మిమ్మల్ని రక్షించాను కదా, ఇప్పుడు మీరు నాకు మొరపెట్టినా నేను రక్షింపను అని సెలవేయగా మరి ఒకసారి వారు మొరపెట్టి వారు చేసిన పని ఏంటంటే వారి యొద్ద ఉన్న విగ్రహములను కూలగొట్టి పడబెట్టి తిరిగి ప్రార్థన చేయగా ఎలోహిం వారి ఆత్మ వారి యొక్క దువా దురావస్థను చూడలేక కనికరపడి మరి కనికరపడినట్లుగా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం తప్పిపోయినప్పటికీ నీ యొక్క పూర్ణ హృదయంతో, నీ యొక్క పూర్ణాత్మతో ఆ యొక్క పనిని గుర్తించి, నేను తప్పిపోయాను, నేను చెడు చేశాను, ఎలోహిం వారికి విరోధంగా ఉన్నాను అని నీవు ఒప్పుకొని తిరిగి ఆయన యొద్దకు చేరినట్లయితే ఆయన నిన్ను రక్షింపగలడని ఈ దినమున మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు నేను మనందరము కూడా ఆయనకి విరోధమైన కార్యములు ఏమన్నా చేసి ఉంటే, చేస్తూ ఉంటే మనము ఆయన వైపు ప్రతి ఒక్క సమస్యను తీసివేసి ఆయనకు విరోధమైన దానిని మానుకొని ఆయన వైపు తిరిగిన యెడల మనల్ని రక్షిస్తాడని ఈ దినమున మనం నేర్చుకుని ఉన్నాం. ఆమేన్.